Hello everyone, welcome back to my channel Nihansi three six nine. This is my new channel. Please support me and subscribe my channel.
Hello అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇదైతే న్యూ ఛానల్ అనమాట. నేనైతే కొత్తగా ఛానల్ అయితే క్రియేట్ చేశాను. మీరు అందరూ అయితే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. దయచేసి అందరూ ఛానల్ని subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నేనైతే మార్నింగ్ రొటీన్ అనమాట. పాపతో ఇల్లు అయితే చిందరవందరగా ఉంది, మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే పాపకి తలకైతే ఆయిల్ అయితే అప్లై చేశాను. ఆయిల్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎలా ప్రిపేర్ చేశానో మన ఛానల్లో షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేశాను, చూసేయండి ఎవరైనా చూడకుంటే. సో ప్లీజ్ అండి, అందరూ ఛానల్ని subscribe చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే పాపకైతే నేను ఇక్కడ ఉగ్గు ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా హోమ్ మేడ్ అనమాట. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అన్ని పప్పులు వేసి బాదం అండ్ డ్రై ఫ్రూట్స్ వేసి ప్రిపేర్ చేసేసి అయితే పెట్టుకున్నాను. బయటివి ఎందుకు మళ్ళీ దాంట్లో అంత షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకనే ఇంకా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే పెడుతున్నాను పాపకి. ఫస్ట్ తనకు పెట్టేస్తే తను కాసేపు తిని కాసేపు ఆడుకుంటుంది, లేకుంటే ఊరికే ఏడుస్తుంది, మళ్ళీ కాళ్ళలో తిరుగుతుంది అనమాట, ఎత్తుకోమని సతాయిస్తుంది. పాపకైతే వాటర్ అయితే హీట్ చేసి తాపిస్తున్నా తాపిస్తున్నాను అనమాట. ఎందుకంటే వర్షాకాలం కదా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తాయని. సో ఇలా అయితే ఏం కాదు కదా. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ తను కింద వేసినవి అన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ అయితే గిన్నెలు అయితే తోమేసుకున్నవి ఉంటాయి కదా, అవి అయితే సర్దేసుకుంటున్నాను ఎక్కడివక్కడ. సో నేను ఒక సైడ్ చేస్తుంటే తను ఒక సైడు ఆడుకుంటుందన్నమాట కింద కూర్చొని. సో తను ఆడుకుంటున్నప్పుడే త్వర త్వరగా అయితే పనులు అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. మళ్ళీ లేదంటే ఏడుస్తూ ఉంటుందన్నమాట ఎత్తుకోమని. మళ్ళీ ఎత్తుకొని పనులు చేయడం అంటే చాలా కష్టం, అన్నీ చేయలేము, ఒక్కదాన్నే కదా. సో వంట పనులు అయితే మార్నింగ్ మా హస్బెండ్ ఉన్నప్పుడే కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే మా మార్నింగ్ మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోతాడు కదా, సో ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్ అవ్వాలి. ఇంకా వీడియో తీయడం అంటే చాలా కష్టం కాబట్టి సో తను వెళ్ళిపోయాకైతే నేనైతే వీడియో తీసుకుంటున్నాను. సో తను ఉన్నప్పుడు అయితే పాపను మొత్తం తనే హ్యాండిల్ చేసుకుంటారనమాట, నా దగ్గరికి ఏం రాదు. ఎందుకంటే ఇంకా ఇక మళ్ళీ పాపతో ఇబ్బంది కదా వంట చేసి వంట చేయడము, అందుకని తనే మొత్తం చూసుకుంటారనమాట. నా వంట పని అంతా అయిపోయినాక తను రెడీ అయిపోయి వెళ్ళిపోతారనమాట. సో ఈ పిల్లలంతా ఆడపిల్లలు అంతే కదా, నాన్న కూచీలు. అసలు మా అమ్మ ఎంత మంచిగా చూసుకున్నా నాన్న ఆఫీస్ నుంచి రాగానే అదేంటో వాళ్ళ సంతోషం ఇంకా చెప్పలేం, గంతులు వేసుకుంటూ ఉరుకుతారనమాట నాన్నల దగ్గరికి, అంతే ఉంటుంది. నేను కూడా అంతే అనమాట, నాన్న కూర్చుని. సో ఇక్కడైతే అంతా క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ అయితే నీట్గా ఉంది కదా, ఏదైనా నీట్గా మనం క్లీన్ చేసుకున్నాక దాన్నే చూడాలనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ పాపకు తినిపిస్తున్నాను అనమాట. ఇది ఒక పెద్ద టాస్క్.
తనకు తినిపివ్వడం. తినేది కొంచెం కానీ ఎంత సతాయిస్తారో అసలు, గంతులు వేసుకుంటూ అరుచుకుంటూ ఎగురుకుంటూ దునుక్కుంటూ తినిపియాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేనైతే ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట. నేను ఒక సైడ్ ఊడ్చుకుంటూ వస్తున్నానా, తను ఇంకొక సైడ్ మొత్తం మళ్ళీ బొమ్మలు వేస్తుంది, బట్టలు తీసేస్తుంది, అంతా గందరగోళం చేస్తుంది అనమాట. సో ఇంకేం చేయలేం, సర్దుకోవడం. మళ్ళీ ఇక ఏదో నోట్లో పెట్టుకుంటుంది. ఇక తనని చూసుకుంటూ పనులు చేసుకోవడం అంటే చాలా లేట్ అవుతుంది. ఒక పని ఒక పది నిమిషాలు చేసే పని ట్వంటీ మినిట్స్ అట్లా అవుతుంది అనమాట. సో ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి తెలియదు కదా. మళ్ళీ మనం ఒకటి చేస్తుంటే వాళ్ళు ఇంకోటి ఖరాబ్ చేస్తూ ఉంటారు అనమాట. సో చెప్పలేము, చెప్పినా అర్థం కాదు వాళ్ళకి, చిన్నపిల్లలు కదా. సో కొట్టలేము, తిట్టలేము, ఏం చేయలేము, ఇంకా అంతే వాళ్ళని చూసుకుంటూ ఉండాలన్నమాట. ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటుంటుంది. ఇగో ఇక్కడ ఏదో బ్యాటరీ ఏదో నోట్లో పెట్టుకుంది, మళ్ళీ అది తీసేయడం, వాళ్ళని ఒక సైడ్ కనిపెట్టుకుంటూ ఒక సైడ్ పనులు అయితే చేసుకోవాలన్నమాట. సో ఏంటంటే ఎవరైనా పాపను చూసుకునే వాళ్ళు ఉంటే ఏం కాదనమాట. సో ఇట్లా ఒకరమే చూసుకోవడం ఒకరమే చేసుకోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇబ్బంది అంటే ఇంకా లేట్ అవుతుంది అనమాట, తొందరగా అయిపోవు పనులు, లేట్ లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాళ్ళల్లో కాళ్ళల్లో తిరుగుతారు కదా. సో ఇక్కడ నేను మాప్ ఉడవడం అయితే అయిపోయింది, మాప్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ నేను మాప్ పెడుతుంటే తనైతే తిరుగుతుంది. రూమ్ అంటే పచ్చిగా ఉంటుంది కదా, మళ్ళీ ఎక్కడ కింద పడుతుందో జారి అని అదొక భయం. నేను తుడుస్తుంటే తనేమో అటు ఇటు తిరుగుతుంది అనమాట, ఎక్కడ కింద పడుతుందో అని అదొక భయం అనమాట, చూస్తూ ఉండాలి. సో మాప్ పెట్టడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక హాల్ మాత్రమే కొంచెం ఉంది, బెడ్రూమ్స్ అయిపోయినాయి, కిచెన్ అయిపోయినాయి. సో ఇలా ఉంటుందన్నమాట. ఒక్క పని చేయాలంటే ఇంత టైం పడుతుంది పా పిల్లలతో, ఇంతే కదా పిల్లలతో. సో అంతే ఉంటుంది. మీకు కూడా అంతేనా? కమెంట్ చేయండి. సో తనైతే వాష్రూమ్ వెళ్ళిందనమాట. సో అందుకే మళ్ళీ ఇక్కడ ఇన్నర్ వేయడం అయితే నేను మర్చిపోయాను, అంతే. ఇంకా నీట్గా అయితే అయిపోయిందనమాట ఇల్లు. ఇంకా బోళ్ళు అయితే ఉన్నాయన్నమాట, తోముకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ టీవీ టేబుల్ ఇంకా టిపా అయితే అవి రెండు వెట్ క్లాత్ తోటి తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ డ్రాయింగ్ అయితే మా హస్బెండ్ పిక్చర్ అది తనది తనే వేసుకున్నారనమాట. సో ఫ్రేమ్ కట్టి చేసుకొని పెట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. టెన్ థర్టీ అయితే అవుతుంది టైము. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వేయలేదు. గిన్నెలు అయితే తోమేసుకోవాలి. గిన్నెలు తోమేసి తననైతే పడుకోబెట్టేస్తాను అనమాట. తను పడుకుంటే కొంచెం ప్రశాంతంగా ఇంకా ఏమైనా పనులు ఉంటే చేసుకోవచ్చు. పనులు అయితే ఇంకా కంప్లీట్గా అవ్వలేదు. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. ఇంకా పాపవి బట్టలు ఉన్నాయన్నమాట, అవి అయితే పిండాలి. చేత్తోనే పిండుతాను, ఎందుకంటే చిన్న పాపవి కదా. వాషింగ్ మిషన్లో వేస్తేనైతే అవి సరిగ్గా పోవు కదా. పెద్దవాళ్ళవి అయితే ఏం కాదు, చిన్నపిల్లలవి కొంచెం మంచిగా పిండాలి కదా చేతితోటి. సో హాట్ వాటర్ తీసుకొని దాంట్లో వేసి డెటాల్ వేసి అయితే ఉతుకుతాను. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోయింది గిన్నెలు తోమడం అయితే నీట్గా అయితే ఉందన్నమాట. ఇంకా ఇంతే ఈ వీడియో. బాయ్, subscribe చేసుకోండి. Thank you for watching.